ఇక్కడ the Ameya పిలు, అంబని పిలు, the the Anu,
the the
పిలు.
The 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 మమ్మ.
అన్నం చేయమంట.
The
the.
మమ్మ.
అక్కడ నమ్నం పెట్టినావా? ఓ పాప వస్తుంది, చిన్న పాప, చిన్న పాపంబ దా దా పాపంబ పాప అంబ అను, పాపంబ దా the the. ఎట్లా నాకుతుంది? టంగుతో ఎట్లా చేస్తుంది? అంబ నోనా పాపంబ కావన్నా నీకు?
పాప దా.
<laughs> రమ్మంటే వస్తున్నదా? అట్లా తింటుందా? ముట్టు ముట్టు ముట్టు, ఏం కాదు. మళ్ళీ ముట్టు, మళ్ళీ ముట్టు, ముట్టు ముట్టు, ఏం కాదు, ముట్టు ముట్టు, నేనున్నా కదా. మళ్ళీ ముట్టు, మళ్ళీ ముట్టు. పాపంబని ముడతావా? ముట్టు. పాపంబని చూసుకుంటే ముట్టు. వా మా అమ్మమ్మని ఓ వాటి నమ్ నమ్ చేసుడు ఇంకొంది ఇంకా. నేను ముట్టన్నా? అయ్యో, నేను ముట్టినా. నువ్వు ముట్టు ముట్టు. మమ్మ నేను ముట్టన్నా? మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నువ్వు ముట్టు.
హాయ్ ఫ్రెండ్స్, అలా నేను చిన్న అంబని అమ్మమ్మని ఫస్ట్ టైం ముట్టాను. నేను ఇప్పటివరకు ముట్టలేదు, నాకు చాలా భయం, అందుకే ముట్టలేదు. కానీ ఈరోజు ముట్టాను. వాటికి మేము ఫుడ్ పెట్టినాం, అవి ఎలా తింటున్నాయి చూసినాం. దా దా అని కూడా నేను పిలిచిన. వీడియో చూసారు కదా లాస్ట్ వరకు, చూడండి నేను ఎలా ఎంజాయ్ చేశాను. Thank you for watching.
పాప దాను అను, పాప పాప అను, పిలు, పోతుంది దాను. మళ్ళీ పిలు.
పాప దా.
పప్ప పప్ప మమ్మ మమ్మ మమ్మ.
అంబ ఏం చేసింది ఇప్పుడు? ఎవరు తెచ్చిండ్రు?
మమ్మ.
మమ్మ తెచ్చింది. ఎక్కడ పెట్టింది? అక్కడ పెడితే అంబ చేసిందా?
పాప.
పాపంబ కూడా వచ్చిందా? పాపమ్మ చేంజ్ చేసింది, నన్నం చేసిందా?
చిన్న పాపంబ తిన్న తర్వాత వెళ్ళిపోయింది. కానీ వాళ్ళ మా అమ్మ అంబ ఇంకా అక్కడే ఉంది. మా అమ్మ చెప్పింది ఇంకేమైనా తినడానికి ఇస్తామేమో అని అది చూస్తుంది అని. కానీ మేము ఇంకేం ఇవ్వలే, మా దగ్గర ఇంకేం లేకుండే. కానీ మేము మాత్రం అది ఎలా నాలుకతోని మూతి నాకుకుంటుందో చూస్తూ ఎంజాయ్ చేసాము. నేను కౌది టంగు చూడటం ఇదే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా చూసారా? మీరు దియంబకి ఎప్పుడైనా నమ్నం పెడతారా? బాయ్.